వేతనాలను వెంటనే విడుదల చేయాలి. మంత్రి సీతక్కకు స్వచ్ఛ భారత్ ఉద్యోగుల వినతి. గత ఐదు నెలలుగా తమకు వేతనాలు అందటం లేదని, వాటిని వెంటనే విడుదల చేయాలని స్వచ్ఛ భారత్ గ్రామీణ ఉద్యోగులు సంఘం రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖల మంత్రి సీతక్కనైతే కోరింది. సంఘం ప్రతినిధులు మంత్రిని ఆమె నివాసంలో కలిసి వినతిపత్రం ఇచ్చారు. స్వచ్ఛ భారత్ గ్రామీణ మిషన్ కింద ముప్పై రెండు జిల్లాల్లో తడి పొడి చెత్త సేకరణ నిర్వహణపై శిక్షణ అయితే ఇస్తున్న తమకు గత ఆగస్టు నుంచి వేతనాలు రావటం లేదని తెలిపారు. పంచాయతీరాజ్ కార్యదర్శి, కమిషనర్లకు వినతి పత్రాలు సమర్పించిన పట్టించుకోవడం లేదని పేర్కొన్నారన్నమాట. ఈ ఈ నేపథ్యంలో సో మంత్రి గారి దగ్గరికి అయితే కలవడం అయితే జరిగిందని చెప్పేసి వారు అన్నారు. సో ఇక్కడ ఉద్యోగాలంటే చేస్తున్నాం కానీ ఉద్యోగాలతో పాటు బతకాలి కదా, బతకడానికి అయితే జీతాలు ఇవ్వకపోతే ఎలా బతుకుతామని చెప్పేసి వారైతే వాపోయారనమాట. వెంటనే వారి జీతాలన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. సో ఇది మనకి తెలంగాణలో చాలా డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇదే పరిస్థితి అయితే ఉందని చెప్పేసి వారైతే వాపోతూ ఉన్నారు. ఇలాగే మీకు అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.